సహజ భక్తి లేక సామాన్య భక్తి అంటే పూజలు, వ్రతాలు, క్షేత్రయాత్రలు, తీర్థస్నానములు మొదలైన వాటిని శ్రద్ధగా చేయటం. ఇవన్నీ సత్ప్రవర్తనలు. కానీ దీనికన్నా ఎక్కువ ఫలితము నీయవు. విశేష భక్తి అంటే చిత్తశుద్ధి, సత్శీలము, ఆచారము, విచారము వీటిలో చేరిన భగవదారాధన, చింతన, సేవ మొదలైనవి. మితభాష, మంచి చూపు, సత్కథాశ్రవణము, విశేషకర్మ లేక పవిత్ర భావం. ఇవే పవిత్ర భక్తి లేక పరాభక్తి యొక్క లక్షణములు. ఒకే క్లాసులో పిల్లలు చదివితే ఎంత అవమానమో, సంవత్సరాల కొద్దీ సామాన్య భక్తిలోనే మునిగియుండి విశేష భక్తిని సంపాదించకపోతే వ్యక్తికి అంతే అవమానము. వ్యక్తి అంటే తనలోని దివ్యత్వమును వ్యక్తపరచేవాడని అర్థము. చక్రవర్తి అనే పేరుకు తగిన కిరీటమును ధరించి సింహాసనమున కూర్చుంటే చాలదు, శత్రువులను జయించి విజయ పతాకమును ఎగురవేయవలయును. అట్లనే హృదయ సామ్రాజ్యమునకు చక్రవర్తి అనే అనుగ్రహ పట్టాభిషేకము చేసుకొనవలెనన్న అరిషడ్వర్గాలను ఆరు శత్రువులను ఓడించి ఆత్మజ్ఞానమనే విజయ పతాకమును ఎగురవేయవలెను. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా.